నమస్తే, SR7TV news కి స్వాగతం.
అన్నమాచార్య సంకీర్తనలతో ప్రతిధ్వనించిన శ్రీసిటీ. శ్రీసిటీ ఆధ్యాత్మిక సాహిత్య వేదిక శ్రీవాణి ఆధ్వర్యంలో శనివారం శ్రీసిటీ బిజినెస్ సెంటర్లో నిర్వహించిన అన్నమయ్య పదామృత వర్షిణి కార్యక్రమం సంగీత ప్రియులకు వీణుల విందు చేసింది. హైదరాబాద్కు చెందిన ప్రఖ్యాత అన్నమాచార్య పండితుడు గంధం బసవశంకర్రావు వ్యాఖ్యాతగా అన్నమయ్య కీర్తనలు, రచనల గొప్పతనాన్ని వివరిస్తూ కార్యక్రమాన్ని రక్తి కట్టించగా, ఆయనకు తోడుగా నెల్లూరుకు చెందిన కుమారి మల్లాది అనూష కొన్ని అన్నమయ్య సంకీర్తనలను శ్రావ్యంగా ఆలపించి దీనిని మరింత రంజింపచేసింది. శంకర్రావు తన ప్రసంగంలో లోతైన విశ్లేషణతో అన్నమయ్య ప్రాశస్త్యాన్ని వివరించారు. పలువురు ప్రముఖ కవులు తమ ప్రబంధ సాహిత్యాన్ని రాజులను మెప్పించేందుకు వాడితే, వేదాలలో ఉన్న సారాన్ని అచ్చ తెలుగులో సంగీతంగా మలచి వెంకటేశ్వర స్వామికి సమర్పించడంతో పాటు ఆయనను ఊరూరా తిప్పిన సామాజిక స్పృహ కలిగిన ప్రజాకవి అన్నమయ్య అని ఆయన అభివర్ణించారు. శంకర్రావు ప్రసంగం అనంతరం బ్రహ్మమొక్కటే, చక్కని తల్లికి, అదిగో అల్లదిగో, చిన్ని శిశువు, ఇతర పలు అన్నమయ్య సంకీర్తనలను గాయకురాలు మల్లాది అనూష వాయిద్య కళాకారులతో కలిసి శ్రావ్యంగా ఆలపించారు. ప్రతి సంకీర్తనకు ముందు శంకరరావు ఆ కీర్తనకు సంబంధించిన సారాంశాన్ని, గొప్పదనాన్ని వివరిస్తూ గానామృతాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తన సందేశంలో వ్యాఖ్యానించిన Sri City managing director doctor Ravindra Sannareddy, Annamacharya రచనలు కేవలం భక్తి గీతాలు మాత్రమే కాదు అని, ప్రజలను జాగృతం చేసే తత్వ బోధనలు అన్నారు. ఇటువంటి వారసత్వ సంపదను కొత్త తరాలకు వివరించే ఈ స్ఫూర్తిదాయక కార్యక్రమానికి శ్రీ సిటీ శ్రీవాణి వేదిక కావడం తమకు గర్వకారణం అన్నారు. కళాకారులు శంకర్రావు, కుమారి అనూష, ఇతర బృంద సభ్యులను ఆయన అభినందించారు. నిర్వాహకులు తరపున తిరుపతి శ్వేత, మాజీ డైరెక్టర్ భూమన్, ఎస్కే యూనివర్సిటీ మాజీ ఉపకులపతి శ్రీమతి కుసుమకుమారి కళాకారులను ఘనంగా సత్కరించారు. శ్రీ సిటీ పిఆర్ఓ పల్లేటి బాలాజీ కార్యక్రమ సమన్వయకర్తగా వ్యవహరించగా, శ్రీ సిటీ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, సూళ్లూరుపేట, శ్రీహరికోట మరియు శ్రీ సిటీ పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు ఇందులో పాల్గొన్నారు.
సకలానవాంబ సదా జనాన్ చారణాధిమగీత వైభవ పూరితాఖిల ధీక్త తే శారదే కరుణానిధే సకలానవాంబ.
కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా శ్రీ శంకర్రావు గారిని కోరుతున్నాను.
నమో నారాయణాయ. ఓం శ్రీ తాళ్లపాక గురుదేవ నమో నమస్తే. శ్రీవాణి సంస్థ శ్రీ సిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో చక్కటి సాంస్కృతిక, ఆధ్యాత్మిక, విజ్ఞానమైన కార్యక్రమాలను నడిపిస్తూ ఉన్నారు.
అన్నమయ్య పదామృత వర్షిణి. అన్నమయ్య పదానికి పట్టాభిషేకం చేసినవాడు, తెలుగు పాటకు పట్టాభిషేకం చేసినవాడు అన్నమాచార్యుడు. అన్నమాచార్యుడు ప్రజా రాజ్యం కోసం పాటుపడ్డవాడు. అటువంటి కాలంలో పద్యాన్ని పక్కకు త్రోసి సామాన్య మానవుడు విష్ణుతత్వాన్ని, సామాజిక సందేశాన్ని, వేదాలలో ఉన్న అర్థాలను అందుకోవాలనే తపనతో పాటను నిర్మించాడు. తెలుగు పాటకు పట్టాభిషేకం చేయటం కాదు, తెలుగు పాటను పుట్టించిన బ్రహ్మ ఎవరయ్యా అంటే అన్నమయ్య. అన్నమయ్య వచ్చాడు కాబట్టి ఇది వెంకటేశ్వర స్వామి మాహత్యం అని తెలిసింది. అన్నమయ్య వచ్చాడు కాబట్టి ఊరూరా వెంకటేశ్వర స్వామి వారి సంకీర్తనోత్సవాలు జరిగినాయి. కాబట్టి ఇంతటి విశిష్టవంత ఉన్నటువంటి అన్నమయ్యను ఇతడే మా ఆచార్యుడు, ఇతడే ముక్తిదోవ అని వారంతా సంభావించారు. అటువంటి ఇది ఒక రకంగా గురువందనం కూడా జరుగుతుంది అన్నమయ్యకు. తర్వాత మరికొన్ని విశేషాలను మనం వ్యాఖ్యాన సహితంగా తీసుకెళుతూ ఈ కార్యక్రమాన్ని సంపన్నం చేసుకుందాం. మొట్టమొదటిగా హరి అవతారం ఇతడే ఆతండి ఇతడు.
హరి అవతారమే ఆతండితడు, హరి అవతారమే ఆతండితడు, పరము సంకీర్తన ఫలములో నిలివే హరి అవతారమే ఆతండితడు. హరివో అల్లదివో శ్రీ హరివాసము, 10,000 శేషుల పడగల మయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనా.
నన్ను పిలిచిన నా వంతుగా ఈ మీ ప్రయాణంలో నేను నా తోడ్పాటు ఉంటుంది. ధన్యవాదాలు సమర్పించుకుంటూ మరోసారి శ్రీమాన్ రవీంద్ర సన్నారెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్సులు సమర్పించుకుంటూ మీ అందరికీ ఇంత ఆసక్తికరంగా ఆనందకరంగా ఈ కార్యక్రమం జరిగింది. మరోమారు అందరికీ కూడా శతధా ధన్యవాదాలు.